మీ సేవలో 110 రూపాయలు కట్టాలి. కానీ మా సెక్రటరీ అమ్మకు మీ అందరి ముంగట ఒక రిక్వెస్ట్ చేస్తుంటా, వీళ్ళు ఈయన ఒక స్థాయిలో ఆయన 60 సంవత్సరాల లోపల ఉండి ఆయన ఈ గ్రామ నివాసి, ఈయన మేస్త్రి పని చేయగలుగుతాడు, ఈయన ఎలక్ట్రీషియన్ పని చేస్తాడు, ఈయన వడ్డర పని చేస్తాడు అని సర్టిఫై చేసి కాగితం పంపిస్తే ఎవ్వరు బ్రోకర్ ఉండరు, మధ్యవర్తి ఉండరు, మీ సేవకి వెళ్తారు, అప్లై చేసుకుంటారు. దాంతో లాభం ఏంటిది అని అంటే ఆ మేస్త్రి ఇల్లు కట్టేటప్పుడు పడి చనిపోతాడు. ఇలా వచ్చేటి 5 లక్షల రూపాయలు ఆయనకు 20 లక్షలు ఇమ్మని యూనియన్ వచ్చి కూర్చుంది అనుకోండి, అప్పుడు మీరు ఇవ్వలేరు. ఈ సమస్యను నా మీద వేయండి. వేస్తే మనం ఏం చేస్తామంటే ఈ కార్డు ఉన్న వాళ్లకు 6 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తాం, అంటే కాంపెన్సేషన్ పేమెంట్ జరుగుతుంది. అదేవిధంగా చావు ఖర్చుకు 30,000 రూపాయలు ఎంత అవుతుంది? ఎంత అవుతుంది? 6 లక్షల ఎన్ని పైసలు కట్టిండు ఆయన? 110. ఎక్కడ కట్టిండు? ఏమైనా ప్రాబ్లం ఉందా?
ఏం ప్రాబ్లం?
ఏమన్నా కూడా. ఈ దానికి వయస్సు 18 సంవత్సరాలు దాటి 60 సంవత్సరాల లోపల ఉండాలి. స్టూడెంట్ అయి ఉండద్దు. మంచిగా జ్ఞాపకం ఉంచుకో, స్టూడెంట్స్కి చేయకండి. ఎందుకంటే ఒక్క స్టూడెంట్కి చేస్తే అందరు స్టూడెంట్స్ అట్లనే వస్తారు.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపె.